బెట్టింగ్ యాప్స్ పాపానికి మరో యువకుడు బలయ్యాడు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. మేడ్చల్ గౌడవెల్లి ప్రాంతంలో రైల్వే ట్రాక్ పై సూసైడ్ చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు వాట్సాప్లో సోమేష్ స్టేటస్ పెట్టాడు. నిస్సహాయ స్థితిలో చనిపోతున్నాను అంటూ పోస్ట్ పెట్టాడు. డబ్బు కోసం కాదు, మైండ్ సెట్ సరిగా లేదంటూ చెప్పాడు సోమేష్. అమ్మ, నాన్న, చెల్లి, మామ గుడ్ బై అంటూ స్టేటస్లో పోస్ట్ పెట్టాడు. స్టేటస్ పెట్టిన 10 నిమిషాలకు లొకేషన్ కూడా షేర్ చేసి ఆత్మహత్య చేసుకున్నాడు. బెట్టింగ్ యాప్లకు బలైన సోమేష్ మనోవేదన చూస్తుంటే పోగొట్టుకున్న 2 లక్షలు మాత్రమే ఇక్కడ శాపం కాదు, మైండ్ ఖరాబు చేస్తున్న యాప్ల వ్యవహారం కూడా ఇక్కడ ప్రత్యేకించి ఆలోచించాలి. ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా మైండ్ సెట్ కావట్లేదన్నది చనిపోయే ముందు సోమేష్ కుమార్ ఆవేదన. మనుషుల్ని మానసికంగా కుంగదీస్తోన్న యాప్కు బలైన సోమేష్ ఇంటి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు.
మీ అబ్బాయి గురించి కనుక్కుంటే చాలా మంచోడు, బుద్ధిమంతుడు, ఉద్యోగం చేస్తున్నాడు, 30-40 వేలు సంపాదిస్తున్నాడు తెలిసింది. నిన్న నైట్ కూడా ఫ్రెండ్స్‌తో అందరితో కలిసి క్రికెట్ మ్యాచ్ చూసి అంటున్నారు. రాత్రి ఏమైంది అసలు? గత కొన్ని రోజులుగా ఏమైనా జరిగిందా? ఏమైనా చెప్పుకునే ప్రయత్నం చేశాడా?
లేదండి, ఈ 3 రోజుల నుంచి అయితే మా అందరితోటి బాగానే సరదాగా ఉంటున్నాడు. అందరం కలిసి భోంచేస్తున్నాము. కుటుంబంతో బాగానే ఉన్నాడు.
హ్మ్.
నాకు ఏ ప్రాబ్లం, వాళ్ళ ప్రాబ్లం అయితే ఏమీ చెప్పలేదు మాతోటి ఎవరితోటి.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎవరితోటి ఏం చెప్పాడో లేదో తెలియదు.
హుహు.
కానీ క్రికెట్ అయితే మామూలుగా సరదా పిల్లలతో చూసేవాడు. ఈ 2 రోజుల నుంచి పిల్లలతో 2 రోజుల నుంచి సరదా క్రికెట్ చూసేవాడు.
హుహుహు.
కానీ బెట్టింగ్లు కాసాడు, ఏం కాసాడో అవన్నీ మాకు అసలు ఏటి చెప్పలేదు.
అంటే మీ వాడికి క్రికెటు అంటే ఇష్టమా? అట్లా ఆన్‌లైన్‌లో గేములు చూడటం, గేములు ఆడటం అట్లాంటిదేమైనా ఉందా?
గేములు అయ్యి ఇప్పుడు ఆడేవాడు కాదు, కానీ క్రికెట్ అంటే అందరికీ ఇష్టమే కదా, ఆ ఇష్టంగా క్రికెట్ చూసేవాడు అంతే.
హ్మ్. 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 అంటే గతంలో గూడా ఒక 2, 3 ఏళ్ల క్రితం ఒకసారి బెట్టింగ్ యాప్‌లో ఆడి కొంత డబ్బు పోగొట్టుకున్నాడన్నారు. ఏంటది? ఏం జరిగింది అప్పట్లో ఒక 3, 4 ఏళ్ల క్రితమో ఎప్పుడో?
అప్పట్లోను కూడా గేమ్లు ఆడి పోగొట్టాడో, ఎందుకు పోగొట్టాడో, క్రికెట్లో గేమ్లో ఆడి పోగొట్టాడో, ఎందుకు పోగొట్టాడో ఇప్పుడు అది కూడా మాకు తెలియదు.
ఎంతది సుమారు? హ్మ్. ఒక 3 లక్షలు, 3, 4 లక్షలు.
అప్పుడు ఎంతో ఒక 2, 3, 4 లక్షలు పోయాయి.
ఆహాహా!
పోయినా సరే మా పిల్లడు మాకు కావాలనేసి మేము కాపాడుకున్నాం ఇప్పుడు వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బు పోయినా మాకు డబ్బు అవసరం లేదు, మా కొడుకు కావాలనేసి మేము కాపాడుకొచ్చాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు బాగానే ఉన్నాడు.
హుహు.
అయితే అలవాట్లు అయ్యలేవు, ఇప్పుడైతే బాగానే ఉంటున్నాడు.
హ్మ్.
ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీతోటి అందరితో బాగానే ఉంటాడు. వాళ్ళ సిస్టర్ తోటి అందరితో బాగానే ఉంటున్నాడు.
అంటే పోలీసులకు కూడా ఒక అనుమానం ఉంది. బెట్టింగ్ వల్లనే ఈ ఈ సోమేష్ అనే వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడని. ఈ మొత్తం దాంట్లో ఈ పెద్ద పెద్ద వాళ్ళు డబ్బుల కోసం చేస్తున్న ప్రచారం ఇలాంటి మీలాంటి కుటుంబాల మీద ప్రభావం పడుతుంది. మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్పదలుచుకున్నామండి, ఇలాగే కొడుకులు చేతులు కోసుకుని కొడుకులు పోతున్నారు. పోతే మాకేం మిగులుతుంది? కొడుకు కోత మిగులుతుంది.
కష్టాలు పడి సంపాదిస్తున్నాం కొడుకుల కోసం, కొడుకుల భవిష్యత్తులు బాగుండాలనేసి. కొడుకులు పిల్లల భవిష్యత్తులు బాగుండాలా, మళ్ళా కష్టపడకూడదు, వాళ్ళు మంచిగా ఉండాలనేసి వాళ్ళ గురించి కష్టాలు పడి ఇంత స్థాయికి తీసుకొచ్చేవాళ్ళు. అలాగే ఎంతమంది పిల్లలు నా కొడుకులాంటి వాళ్ళు ఎంతమంది పిల్లలు గేములు ఆడి క్రికెట్లో బెట్టింగ్లు కాసి గేములు ఆడి ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి మీకు తెలియదండి. మీరు కూడా టీవీలో చూస్తారు కదా, టీవీలోనూ చూస్తున్నాం ఎంతమంది కొడుకుపోతా. ఈ గవర్నమెంట్ అది పెట్టడం మంచిది కాదు కదా. గవర్నమెంట్ అదొక యాప్ సృష్టించి ఇప్పుడు లేని వాళ్ళు ఉన్న వాళ్ళు తట్టుకుంటారు, లేని వాళ్ళు ఎలా తట్టుకుంటారు, ఎలా బతుకుతారు?
సూసైడ్ చేసుకుంటున్న ముందు ఫ్రెండ్స్తో మాట్లాడాడు, లొకేషన్ పెట్టాడు, స్టేటస్ పెట్టాడు. కానీ ఎందుకు సూసైడ్ చేసుకునే విషయం మీద క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి పోలీసులు ఆ కోణంలో విచారణ జరుపుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని బెట్టింగ్ యాప్ల మీద ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్న టైంలో ఇటువంటి ఒక ఘటన జరగటం ఖచ్చితంగా సమాజంలో బాధ్యతగా వహించి ప్రతి ఒక్కడు దీని మీద బాధ్యతాయుతంగా వ్యవహరించినప్పుడే ఇటువంటి ఘటనలకు చెక్ పెట్టినట్టు అవుతుంది. కెమెరా పర్సన్ రంగాతో శ్రవణ్, TV9 Hyderabad.